ఏ పాదాలు అనేది మనకైతే దొరకదు. ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఐదు గేట్లు ఉంటాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. మధ్యలో ఉన్న బండలను అయితే కూలగొట్టేసి గాయస్, ఇది మనకైతే ఇక్కడ బండ తొలిసిన ఆనవాళ్ళు అయితే కనపడుతుంది మీకు. ఈ గుట్టపై బండ, ఈ మన పెద్ద గుట్టపై అయితే మన రాజుల కాలం నాటి ఈ గోరింట పెట్టేసి అంటారు, కోనేరు అంటారు కదా. ఈ ప్రతాపగిరి పెద్ద గుట్టపై అయితే ఇది మరో కోనేరు. ప్రతాపగిరి గుట్టపై అయితే ఇది మరో కోనేరు. గాయస్, గుట్ట అయితే ఎక్కినాం, మొత్తం ఇక దిగినాం. ఇక వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ప్రతాపగిరి పెద్ద గుట్ట. ఇక మేమైతే ఘోరంగా నిలబడ్డాం. ఇక మా ముఖాలు చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. దయచేసి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి చిన్న లైక్ అండ్ ఎవరైనా కొత్త చూస్తే ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే మేమైతే ఎంతో కష్టపడి ప్రతాపగిరి గుట్ట, ఇది జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల్ ప్రతాప ప్రతాపగిరి గ్రామం పక్కనే ఉంటుంది. ఈ గొంతమ్మ గుట్ట పక్కన ఉంటుంది. ఎవరికైనా తెలియకపోతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఓకే, ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ గాయ్స్, మనం అయితే పెద్ద గుట్ట పైకి అయితే రావడం జరిగింది. ఇదే ఇక ప్రతాప ప్రతాపరుద్రుడు కట్టిన అయితే ఈ కోట గోడ. ఈ ఇప్పుడైతే మనం దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇక మనం ఏంటంటే ఫస్ట్ ఒక వీడియో తీసినాం కదా, అలా మొత్తం రావడం పోవడం అనేది మొత్తం తీసినాం. ఈ వీడియో అయితే మొత్తం టోటల్ ఇక కోట లోపల ఏమి ఉంటాయి ప్రతి ఒక్కటైతే ఈ వీడియోలో చూపెట్టబోతున్నా. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఒకసారి అయితే చుట్టూ గోడ చూసుకోవచ్చు మీరైతే. ఇంత పెద్ద బండలు ఎట్లా ఎక్కిల్లో కూడా మాకైతే తెలియదు. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడనైతే దర్వాజా లెక్కనైతే ఈ రెండు బండలను అయితే పెట్టిండ్రు. ఈ రెండు బండలు అంటే ఈ బండ పైన ఇంకో బండ కూడా పెట్టిండ్రు. అలాగే లోపలికి వచ్చి చూసుకున్నట్టయితే ఇంకో బండ కూడా సెట్ చేసిండ్రు ఇలా. ఈ లోపల మధ్యలో ఒకసారి చూసుకోవచ్చు మీ దగ్గరికి వచ్చి. ఈ మధ్యలో కూడా చిన్న చిన్న బండలు అయితే పేర్చిండ్రు. ఇటు ఒకసారి ఇటు సైడ్ కూడా రా, ఒకసారి ఇటు ఇటు వచ్చి చూడండి ఒకసారి మనలకు. ఇటు కూడా చూసుకోవచ్చు మీరైతే లోపల ఎట్లున్నదో. ఇదైతే దర్వాజా నిర్మాణం. అంటే ఇది ఎగ్జిట్ అనుకోవాలన్నా ఎంట్రీ అనుకోవాలన్నా మనం ముందుకు వెళ్ళినాకనైతే చూసుకుందాం మనం. ఇక వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. గైస్, మనకైతే గుట్ట పైన అయితే మీకు కోనేరుని అయితే చూపిస్తున్నా చూడండి. ఇక అప్పుడు వాళ్ళు వాటర్ నిల్వ చేసుకునడానిక, మరి గుర్రాలను కట్టేసేయడానిక, దేనికి వాడిన్లు అనేది అయితే మనకు అంత స్పష్టంగా అయితే తెలియదు. మీకు ఒకప్పుడు వచ్చినప్పుడు అయితే ఇందులో వాటర్ అయితే ఉండేది, కానీ ఇప్పుడైతే వాటర్ అయితే కనిపిస్తలేవు. మీరైతే చూసుకోవచ్చు. ఇదే కోనేరు.
గైస్ ఇదే కోనేరు అంటారు. ఈ ప్రతాపగిరి పెద్ద గుట్ట పైన అయితే ఇది మొదటి కోనేరు అండ్ పెద్ద కోనేరు అంటే దీన్నే అంటారు పెద్ద కోనేరు అని. మీరు చుట్టూ చూసుకోవచ్చు, చుట్టూ అయితే గోడలు పెట్టిండ్రు. అంటే ఎట్లా దించిండ్రు అంటే ఇట్లా స్లోప్గా దించిండ్రు అన్నట్టు, కిందికి ఇట్లా దించి డైరెక్ట్ ఇట్లా ఇట్లా ఒకటి పెద్ద బావి లెక్కనైతే చుట్టూ తీసిండ్రు. మీరు చూసుకోవచ్చు చుట్టూ అయితే. మా వాళ్ళు అయితే నిలబడ్డారు. వాస్తవానికి అయితే వాటర్ అయితే తెచ్చుకోలే మేము. ఇక మీకోసం ఇంత కష్టపడుతున్నాం కాబట్టి ఒక చిన్న లైక్ సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని డైలీ ఫాలో అయితే ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మరికొన్ని రావడం జరుగుతుంది. ఎవరికైనా దీని గురించి పూర్తి హిస్టరీ ఎవరికైనా తెలిస్తేనైతే మాతోనైతే షేర్ చేయండి. అలాగే కింద కామెంట్ చేస్తే మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్తోనైతే మళ్ళీ ఒకసారి వద్దాం. పెద్ద గుట్టపై అయితే ఇది మరో చోటు. ఇదైతే ఇక్కడనైతే మంచి పెద్ద దర్వాజ ఉండే. ఇక దర్వాజనైతే ఇక ఇక గుప్త నిధుల దుండగులు అయితే మొత్తం కూల్చిపారు దొబ్బిండ్లు. ఇక మీరు చూసుకోవచ్చు, ఎంతో మంచిగా కట్టి ఉన్న కోటనైతే ఇట్లా ధ్వంసం చేస్తున్నారు. కొంచెం దీన్ని ఎవరైనా దీన్ని పట్టించుకొని కొంచెం దీన్ని కూడా టూరిస్ట్ ప్లేస్ చేస్తే ఎంతో మంచిగా ఉంటుంది మన ప్రతాపగిరి గ్రామానికి కూడా. ఈ పెద్ద గుట్ట పక్కకు ఒక చిన్న గుట్ట కూడా ఉంటుంది, అది గొంతమ్మ గుట్ట. ఇదైతే చాలా అంటే చాలా ఉన్నాయి ఇక్కడ రాజుల కాలం నాటి ఈ చెట్లు కానీ గోడలు బండలు. మీకైతే మీరు చూసుకున్నట్టయితే ఒకసారి చూసుకోవచ్చు ఈ శిల్పి పనితనం అనేది ఎలా ఉందో. ఇంత పెద్ద బండను ఒకసారి మావాడు చూసుకోవచ్చు, మావాడు కూర్చున్నాడు కదా, మావాని కంటే డబల్ త్రిబుల్ ఉన్నది ఈ బండ. ఇంత పెద్ద బండను ఇంత క్లారిటీగా ఎలా చెక్కాడో చూసుకోవచ్చు. ఈ శిల్పి కళ అనేది ఇంత అద్భుతంగా ఉందో చూసుకోవచ్చు. ఈ పెద్ద గుట్ట పైన ఎవరు చూపించలేనిది ఒకటైతే నేను అయితే చూపిస్తున్నా, మీరు అయితే ఇప్పుడు చూసుకోవచ్చు. ఇక్కడ మరి ఈ ఏమి పాదాలు అనేది మనకైతే తెలియదు. ఒకసారి అయితే మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఐదేళ్ళు ఉంటాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇక్కడనైతే మనకు కనిపిస్తున్నాయి రెండు పాదాలు. మరి ఎవరి అనేది అయితే మనకైతే తెలియదు. సరే అయితే మీరైతే చూసుకోవచ్చు. ఇక్కడ ఇంకా ఇలాంటి శిల్పకళ అనేది చాలా మరుగున పడిపోతుంది, అసలు ఇది ధ్వంసం అయిపోతుంది చెప్పుకోవాలంటే. మీరు చూసుకోవచ్చు. ఇదైతే నేను ఇట్లా కింద చూస్తేనైతే ఇది మనకైతే కనబడ్డది. సరే అయితే మీరు చూసుకోవచ్చు. ప్రతాపగిరి గుట్టపై అయితే ఇది మరో కోనేరు. ఇదైతే ఇది చాలా లోతుగా ఉన్నది. దీనికైతే మీరు ఇట్లా దిగడానికైతే అటు సైడ్ అయితే దిగడానికి ఒక రూట్ అయితే సెట్ చేసుకున్నారు. అది ఎలా ఉందో మీకు అయితే ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇప్పుడు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తే ఈ కోనేరు అయితే మీరు చూసుకున్నట్టయితే ఇది ఈ మాదిరిగానే అయితే ఉన్నది, మీరైతే చూసుకోవచ్చు.
ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు అది ఒకటి ఆ మధ్యలో అయితే ఒక బండి ఉన్నది. అలాగే ఇట్లనైతే సెట్ చేసుకున్నారు ఇక్కడ కోనేరు. అంటే ఇది ఒక స్టెప్పు, కింద ఒక స్టెప్ ఉన్నది. మరి అంత స్టెప్ మీద మరి ఎలా దిగేవారో ఏదా అనేది అయితే మనకైతే తెలియదు. ఇక మనం అయితే ఇంకా ముందు ఇంకేమేమి కనబడతాయి అనేది అయితే మనం ఎక్స్ప్లోర్ చేయడానికి ముందుకు పోతున్నాం. ఇక మన వీడియోని అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి గాయస్. ఇది మనకైతే ఇప్పుడు బండ తొలిసిన ఆనవాళ్ళు అయితే కనబడుతున్నాయి. ఇప్పుడు ఈ గుట్టపై బండలే ఈ చుట్టూ అయితే పేర్చిళ్ళు అనడానికి ఇది ఒక ఆనవాళ్ళు అనుకోవచ్చు మనం కూడా. ఈ చుట్టూ చూసుకోవచ్చు ఎంత పెద్ద గోడలు అయితే నిర్మించిందో. ఈ గోడలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. అడుగు అడుగున గోడలే కనిపిస్తున్నాయి మనకైతే. ఇంకా ముందు ముందుకైతే ఏమేమి కనబడితే మనం అయితే చూద్దాం. ఈ బండను పలగొట్టే ప్రయత్నం చేసిన గుర్తులు అయితే మనకు కనబడుతున్నాయి. అంటే ఇక్కడిక్కడి బండలను తీసుకొచ్చే ఇక్కడ సెట్ చేసినట్టయితే మనకు కొన్ని ఆనవాళ్ళు అయితే ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు ఈ గుట్ట పైన. ప్రపంచంలోనే అతి పెద్ద గాజుల పురుగు అంటే మన ఊళ్ళో మనకు కనబడుతుంది కదా, దానికంటే పెద్ద సైజు ఇది. మ్యాక్సిమం ఎంత సైజు ఉంది అంటే ఇది మీరు చూసుకోవచ్చు. నా ఏలు అంటే దూరం నుంచి వెళ్ళి చూపిస్తున్నా, అది కొంచెం ప్రమాదం ఏమో అని కొంచెం భయం అవుతుంది. మీరు చూసుకోవచ్చు చాలా అంటే చాలా పొడవుగా ఉన్నాయి. మన ఊళ్ళో కనబడేటి గింతే ఉంటాయి. ఈ గుట్ట పైన మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి. ఇది మరి దేనికి ఉపయోగించేవారో తెలియదు. కాకపోతే ఇది చుట్టూ అయితే ఇట్లా బండలు అయితే పేర్వడం జరిగింది. మీరు చూసుకోవచ్చు. ఇట్లా ఇట్లా నిలబెట్టున్న బండలను అయితే ఇట్లా కూలగొట్టిండ్లు. ఈ గుప్త నిధుల దుండగులు అయితే ఈ ప్రతాపగిరి గుట్ట పైన అయితే చాలానైతే చెలరేగుతున్నారు ఈ గుప్త నిధుల కోసం అయితే. వాళ్ళకి వచ్చేదేదో పోయేదేదో తెలియదు కానీ ఈ బండ కింద కూడా చూసుకోవచ్చు మీరు. బండ కింద కూడా తవ్విండ్లు. మీరు చూసుకున్నట్టయితే చూసుకోవచ్చు ఎంత మంచి చరిత్ర అనేది. ఇది మన Pratapagiri Kota లాస్ట్ గోడ అంటున్నాడు. మరి దీంతోనే ముగియనున్నది అనుకుంటా వీడియో. మనమైతే చూద్దాం ఇంకా కొంచెం కిందికి వెళ్ళి అయితే. ఇది మన పెద్ద గుట్టపై అయితే మన రాజుల కాలం నాటి ఈ ఏం చెట్లు అంటే గోరెంటాకు చెట్లు అంటాయి, గోరెంట పూలు. ఇవి మనం చూసుకోవచ్చు. ఈ మన ఊళ్ళో కూడా కనబడతాయి. కాకపోతే వాటికి వీటికైతే చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీరు చూసుకున్నట్టయితే ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తే మీరు అది చూసుకోవచ్చు. అడవి గోరెంట అంటారు వీటిని. అంటే ఇది మన ప్రతాపగురు ప్రతాపరుద్రుని కాలం నాటివి. Pratapagiri పెద్ద గుట్ట మీరు చూసుకోవచ్చు. ఇంట్లోకి వచ్చినప్పుడు అయితే గటు ఇట్లా కారిపోతుంది. ఏంది ఇస్తాను మా ఇవ్వాలని రావాలి మొత్తం బయట.